అందరికీ హాయ్ అండి. మీరు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అని ఈరోజు టాపిక్ చూద్దాం. King of Cups, Seven of Swords, Seven of Cups, Two of Pentacles, Page of Swords, Page of Pentacles, Eight of Pentacles, Five of Wands. Okay, career మరియు ఆర్థికాభివృద్ధి. మీరు చాలా కాలంగా చేస్తున్న కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారం ప్రారంభించాలన్నా లేదా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఒక మంచి ఆర్థిక అవకాశానికి సంబంధించిన వార్త వింటారు. మీ నైపుణ్యాలను గుర్తించి మీకు ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశం ఉంది. గందరగోళం తొలగి స్పష్టత రావడం. ప్రస్తుతం మీ మనసులో ఉన్న అయోమయం తొలగిపోతుంది. ఒక ముఖ్యమైన విషయంలో మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. మీరు చాలా ప్రశాంతంగా మారే ఒక శుభవార్త వింటారు. ఒక పెద్ద వ్యక్తి లేదా అనుభవం ఉన్న వ్యక్తి నుండి మీకు మద్దతు లభిస్తుంది. చిక్కుముడులు వీడటం. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్నపాటి గొడవలు, మీ వెనక జరుగుతున్న రాజకీయాలు ముగిసిపోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. శత్రువులపై విజయం లేదా ఆటంకాలు తొలగిపోవడం వంటి వార్తను మీరు వింటారు. బ్యాలెన్స్ మరియు కొత్త ప్రయాణం. డబ్బు విషయంలో ఉన్న ఒడిదుడుకులు తగ్గి మీ జీవితం ఒక క్రమ పద్ధతిలోకి వస్తుంది. విదేశీ ప్రయాణాలు లేదా ఊహించని ప్రయాణాలకు సంబంధించిన ఆసక్తికరమైన సమాచారం మీకు అందుతుంది. చురుకైన ఆలోచనలతో మీరు ఒక కొత్త ప్రాజెక్టుని మొదలుపెట్టబోతున్నారు. మొత్తంగా చెప్పాలంటే మీరు పడుతున్న కష్టానికి త్వరలోనే ఒక స్థిరమైన పునాది పడబోతుంది. అనవసరపు టెన్షన్లు వదిలేయండి. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. Okay, thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.